MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. gadwal జిల్లా గట్టు మండలం చాగదోన గ్రామంలో వేప చెట్టుకు కల్లు కారుతుంది. కల్లు కారుతున్న వేప చెట్టుకు గ్రామస్తులు కొబ్బరికాయలు కొట్టి పూజలు చేస్తున్నారు. గ్రామస్తులు మాట్లాడుతూ బ్రహ్మం గారు చెప్పిన kalagyanam జరుగుతుందన్నారు. ఈ వింత ఘటనను చూసేందుకు చుట్టుపక్కల గ్రామస్తులు తరలి వస్తున్నారు.
లొట్టి పెట్టి
ఆ లొట్టెంత కారదు.
దార బాగా దార వస్తుంది.
మరి యాన్నో అక్కడ ఎక్కడో చూస్తుంది విజయవాడ విజయవాడ. నీ జరుగు చిత్తుకు చేస్తాడు.
వీడియో వచ్చినావా? అది వత్తాలు ఎర్రది.
అంత నాగేశ్వరే మాట్లాడిస్తాం.
ఇప్పుడు చెప్పు నువ్వు.
నాకే చెప్తాడు.
ఏం నార్మల్ చెప్పు, ఏం కాదు.
నువ్వు చెప్పు సమస్య.
చెప్పు. చాగదోన గ్రామము.
చాగదోన గ్రామము, గట్టు మండలము, జోగులాంబ gadwal జిల్లా. మరి ఈ యాప చెట్టుకు 6 రోజుల మన నాగేసిన రైతు దుడ్డెను కారుతుంది.
నాది సొంత దుడ్లే
ఇది 6 రోజుల నుంచి ఈ పురుగు ఇంతవరకు వచ్చింది. అది ఎందు గురించి కారుతుందో ఎందు గురించి లేదో నాకేం తెలియదు. మరి తెలియనందుకే ఈరోజు దీనికి సంబంధించిన వాళ్ళని కానీ ఎవరైనా చూడాలని కానీ వీళ్ళని తొలకొచ్చి చూపించి జరిగినది ఇది.
వాస్తవాలు పెడుతున్నాను. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరో వచ్చి కళ్ళతో అంతా నిదర్శనం కనపడుతుంది. ఊర్లో పెద్ద మనుషులు చూపించుకున్నా. దీనికి ఒకసారి మీరు దీనికి సంబంధించిన ఇట్లా మేము చాగదోన గ్రామంలో రైతు మమ్మల్ని రైతు నగేష్ మమ్మల్ని పెద్ద మనుషులు సంప్రదించి పిలిచినాడు.
ఆగాదు.
ఎందువల్ల అంటే నా దొడ్లో యాప చెట్టుకు 5 రోజులు ఉండి కళ్ళు తీరు కారుతుంది, కంటిన్యూ అవుతుంది. ఇది కారుతూ దానికి స్మెల్ కూడా ఇదవుతుంది. మరి దానివల్ల ఎందుకు జరుగుతుందని చెప్పి మమ్మల్ని పిలవడం జరిగింది. మేము వచ్చి దాన్ని పరిశీలిస్తే కరెక్ట్ అది కనపడుతుంది. ఇదేం ప్రకృతి ఏమి ఇది కల్పితం కాదు, ప్రత్యక్షంగా ఎవరైనా చూడొచ్చు దీనికి సంబంధించిన అధికారులు. అందువల్ల దీన్ని మేము వీడియో ద్వారా మీ అందరికీ సోషల్ మీడియా తెలుపుతున్నాము. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే వచ్చి ఊరికి చాగదోనికి పక్కలే ఉంటది దొడ్డు చూసి దీనికి ఎందువల్ల దీన్ని పరిశీలించి ఎందుకు ఇట్లా చెట్టు కారుతుంది ఇదే చెట్టుకు అనేది తెలియజేస్తే దానివల్ల మరి రైతు ఇదే కంగారు పడుతుంది, ఎందుకు ఇట్లా కారుతుంది అనేది, మరి దేనివల్ల అది కారుతుంది, దీనికి వాస్తవం ఏమి, దీని యొక్క మూల పరిశోధన చేసి మాకు తెలపాలని చెప్పి రైతులు అంటున్నారు. అందుకొరకు సోషల్ మీడియా ద్వారా దీనికి సంబంధించిన ఆర్టికల్ చెట్టు కానీ అగ్రికల్చరల్ కానీ వచ్చి పరిశీలించగలరని మేము గ్రామ పెద్దలు కోరడమైనది.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో.